జేఎల్గా, జేఎల్ తెలుగుగా బీసీ వెల్ఫేర్లో సెలెక్ట్ అయ్యారు. నిన్ననే certificate Verification ఏమంటారు?
Sir, social welfare. So social welfare sir.
Sorry sorry Gurukula social welfare, Gurukula B C welfare అంతేనా?
ఆహా!
ఆ,
Social welfare sir. Social welfare. Gurukula social వెల్‌ఫేర్‌లో.
ఆహా, సోషల్ వెల్ఫేర్.
ఆ! అవును సార్.
అంటే బీసీ వెల్ఫేర్ కాదా? బీసీ బీసీ వెల్ఫేర్ కాదా?
ఆహా! బీసీ వెల్‌ఫేర్ కాదు సార్.
రెండు.
Social welfare. రెండు వేరు వేరు వెల్‌ఫేర్‌లు. మొత్తం మనకు ఐదు గురుకులాలు సార్.
ఉమ్,
అందులో ఒకటి సోషల్ వెల్‌ఫేర్ గురుకులము, ఒకటి బీసీ వెల్‌ఫేరు, ఒకటి minority welfare, tribal welfare ఒకటి, తర్వాత జనరల్ గురుకులాల సొసైటీ.
okay
ఇందులో నేను సోషల్ వెల్‌ఫేర్‌కి సెలెక్ట్ అయ్యాను.
Okay okay congratulations Rajasekhar.
Thank you sir.
మీరు అంటే నాకు కొంచెం కొంత అంటే నాకు బీసీ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ అంటే ఒకటే ఆ మీనింగ్ అనేది ఒకటే దానిలో వెళ్తుంది.
ఆ!
ఓకే, thank you. ఏదైనా మీరు సెలెక్ట్ కావడం అనేది చాలా గ్రేట్ Rajasekhar.
Thank you
Congratulations మీకు. ఎందుకంటే నేను చాలా రోజులకెళ్ళి వెయిట్ చేస్తున్నాను. ఆ, ఎందుకంటే ఇట్లా ఎవరో చెప్తున్నారు ఇట్లా మన కాలేజీలో డైట్లో కూడా ఇట్లా మన రాజశేఖర్కి ఇట్లా వచ్చింది, ఆ, ఇట్లా డైట్లో చేశారు కదా అని అంటే సరే అప్పుడే అనుకున్నాను.
sir.
బట్ ఏదైనా నిన్న ఇప్పుడు ఒక మేడం గారు ఏంటంటే కొంచెం వరి అవుతున్నారు.
Sir.
అంటే వారు ఆల్రెడీ ఏది అంటే సోషల్ వెల్ఫేర్ దానికి ఎంపికయ్యారు. అయితే అందులో ఒకటేసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుందా కదా, ఎవరైనా మీ స్టూడెంట్స్ ఎట్లా వెరిఫికేషన్ ఏం అడుగుతున్నారు ఏంది ఒకసారి కొంచెం చేయండి అంటే అనుకోకుండా మళ్ళీ ఇంకొక మేడం వారు చెప్పారు ఇట్లా ఎవరో ఇట్లా ఆల్రెడీ గ్రూప్లో పెట్టారు ఇట్లా అని అంటే అందుకే మీతో కాల్ చేశాను.
ఆ! Sir.
సరే, ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, Rajasekhar వీరు చెప్తున్నట్టు సోషల్ వెల్ఫేర్లో ఆల్రెడీ వెరిఫికేషన్ స్టార్ట్ అయినట్టు వారు చెప్తున్నారు.
Thank you.
వారి అనుభవాలను ఒకసారి దయచేసి మీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది ఏంటిది అన్ని దయచేసి ఏం అడుగుతున్నారు కొంచెం చెప్పండి మన వాళ్ళు.
Okay sir. ఆహ్, మనకు సోమవారం వెరిఫికేషన్ ఉంటుందని శనివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మెసేజ్ వచ్చింది సార్. అయితే మెసేజ్‌లో మనకు కేవలం మన ఒరిజినల్ సర్టిఫికేట్స్‌తో పాటు రెండు సెట్ల జిరాక్స్ సర్టిఫికేట్స్ తెచ్చుకోండి అని చెప్పి మాత్రమే ఉంది. అయితే ఇప్పుడు మనకు గురుకులాలో ఐదు సొసైటీస్‌లలో ఆహ్, బీసీ వెల్‌ఫేర్ అను తర్వాత మైనారిటీ వెల్‌ఫేర్‌లో కొన్ని అటెస్టేషన్స్ గానీ, బాండ్ పేపర్, ఫిట్‌నెస్ సర్టిఫికేట్స్ లాంటివి అడుగుతున్నారు. మరి సోషల్ వెల్‌ఫేర్‌కి ఏం అడగట్లేరు. తర్వాత ఇది ఎలా వెళ్ళాలి అని చాలా కన్‌ఫ్యూషన్‌గా ఉండేది. ఆహ్, స- ఆదివారం దాకా కూడా. అయితే మేము తెలుగు క్యాండిడేట్స్ అందరికీ కూడా Telugu D L, Telugu J L, Telugu P G T, టీజీటీస్‌కి అందరికీ కూడా మెసేజ్‌లొచ్చినాయి. అందులో కూడా కొందరికి రాలేదు. అయితే మేమందరం ఏమనుకున్నామంటే మనం రేపు రమ్మన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన మెసేజ్ ప్రకారం జిరాక్స్ సెట్స్‌తో వెళ్దాము. ఒకవేళ అటెస్టేషన్ గాని, బాండ్స్ గాని అడిగితే అక్కడ రెడీ చేసుకుందామని అందరం అనుకోని వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళేమన్నారంటే ఆహ్, బీసీ వెల్‌ఫేర్, మైనారిటీ వెల్‌ఫేర్‌తో మనకు సంబంధం ఉండదు. మనది సెపరేటు. మనకు ఓన్లీ జిరాక్స్ సెట్స్ సరిపోతాయి అని చెప్పారు. ఆహ్, కాకపోతే వీళ్ళేం చేశారు అంటే సోషల్ వెల్‌ఫేర్ వాళ్ళు, మనం ఏదైతే కేటగిరీకి ఏ పోస్ట్‌కైతే సెలెక్ట్ అయ్యామో ఆ పోస్ట్‌కి సంబంధించినటువంటి ఆహ్, అప్లికేషన్ ఫార్ము, తర్వాత దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్టు, అట్లానే ఆధార్ కార్డు రెండు, రెండు సెట్ల జిరాక్స్ తీసుకున్నారు. తర్వాత మన tenth memo, inter memo, degree memo, degree convocation, B Ed మనం ఏ మెథడాలజీలో చేసామో దాన్ని తెలపడానికి మెమోను, కాన్వకేషన్. తర్వాత పీజీ కంప్లీట్ అయినటువంటి మెమో, పీజీ కాన్వకేషన్. ఈ సర్టిఫికేట్స్ నుంచి ఏం చేస్తున్నారంటే వాళ్ళ మన పేరు, సర్‌నేము, ఆహ్, డేట్ ఆఫ్ పాసింగ్, తర్వాత కాన్వకేషన్ ఎప్పుడొచ్చింది, ఇవన్నీ ఏ యూనివర్సిటీ నుంచి ఉన్నాయి అనే విషయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అంటే ఆహ్, ఇంతకుముందు వెరిఫికేషన్‌కి వెళ్ళినప్పుడు చాలా వందల మంది ఉండి కొంచెం క్లమ్జీగా జరిగుండే. ఈసారి చాలా నిదానంగా, ప్రశాంతంగా ఒక్కొక్క క్యాండిడేట్‌కి ఇరవై నుంచి పది నిమిషాలు, పది నుంచి ఇరవై నిమిషాలు టైమ్ ఇస్తూ చేస్తున్నారు. ఇవి నోట్ చేసుకున్న తర్వాత మన రెసిడెన్స్ సర్టిఫికేట్‌ని వెరిఫై చేస్తున్నారు సార్. అంటే ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్స్ తీసుకుంటున్నారు. ఆహ్, అవి చెక్ చేస్తున్నారు. ఒకవేళ స్టడీ సర్టిఫికేట్స్ ఎవరికైతే అవైలబిలిటీ లేవో వాళ్ళవి రెసిడెన్స్ సర్టిఫికేట్‌లు చూస్తున్నారు. ఈ ఈ రెండు అంటే ఈ స్టడీ సర్టిఫికేట్స్, మెమోలు, కాన్వకేషన్స్ ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు మన క్యాస్ట్ సర్టిఫికేటు, ఆహ్, తర్వాత నేటివిటీ సర్టిఫికేట్ ఉంటే నేటివిటీ సర్టిఫికేటు, బీసీ వాళ్ళకైతేనేమో cream non creamy layer certificate. అయితే కొందరు ఎస్సీ కేటగరీకి చెందిన వాళ్ళను ఇన్‌కమ్ సర్టిఫికేట్ ఎందుకు తెచ్చుకోలేదు అని అడిగారు. నిజానికి నోటిఫికేషన్‌లో ఎస్సీ క్యాండిడేట్స్‌కి ఇన్‌కమ్ సర్టిఫికేట్ నీడ్ అని ఎక్కడా ఇవ్వలేదు. లాస్ట్ టైమ్ వెరిఫికేషన్‌లో కూడా అడగలేదు. కానీ నిన్న కొందరు అక్కడ అడిగారు. అడిగినప్పుడు ఆహ్, చెప్పాము ఇట్లా నోటిఫికేషన్‌లో లేదండి. అందుకే మేము తీసుకురాలేదు అని చెప్పాము. వాళ్ళు కూడా జస్ట్ మనకిచ్చే అక్నాలెడ్జ్‌మెంట్ కార్డ్ మీద ఆహ్, డ్యూ ఇన్‌కమ్ సర్టిఫికేట్ అని రాసుకున్నారు. అయితే అప్పుడు నా నాది కూడా అదే ప్రాబ్లమ్ వచ్చుండే. ఇన్‌కమ్ నేను తీన్ చేయించలేదు. సో, నేను అసిస్టెంట్ సెక్రటరీ శక్రు నాయక్ సార్‌ని అడిగాననమాట. సార్ మరి ఇట్లా మా ఆహ్, మిసెస్ ఎంప్లాయీగా ఉన్నారు. మేము ఎస్సీ కమ్యూనిటీ. కానీ మాకు ఇప్పుడు ఇన్‌కమ్ సర్టిఫికేట్ అయితే నేను చేయించుకోలేదు. నోటిఫికేషన్‌లో అడగలేదని. ఏమైనా ప్రాబ్లమ్ ఉంటుందా అంటే, అదేం ప్రాబ్లమ్ ఉండదు బాబు. ఆహ్, జస్ట్ ఫార్మాలిటీకి తీసుకుంటున్నాం ఇన్‌కమ్ అని అన్నారు. అయితే చాలామంది దీని విషయంలో కూడా నిన్న కంగారు పడ్డారనమాట. మనకు ఇంకొక విషయం ఏంటంటే సార్, ఏ సర్టిఫికేట్స్ లేకపోయినా గానీ, వాళ్ళు టైమ్ ఇస్తున్నారు మనకి. మళ్ళీ తీసుకురమ్మని చెప్పేసి. ఆహ్, అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే, మనం గురుకులానికి ఒక లక్ష రూపాయల బాండ్ పేపర్ ఇవ్వాలి. తర్వాత ఫిట్‌నెస్ సర్టిఫికేట్‌ని, మన మూవబుల్ ప్రాపర్టీ సర్టిఫికేట్స్‌ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఏమన్నారంటే మనకు
ఆ! మల్ మళ్ళా మాట్లాడండి. సౌండ్ ఏదో కొంచెము క్లా మళ్ళా.
ఆ! సార్, ఒక కాలొస్తే కట్ చేశాను సార్.
ఆ! ఆ! సరే సరే. ఓకే.
అయితే మనకు ఆ! ఆరో తారీఖు వెబ్ కౌన్సెలింగ్ ఇస్తామని చెప్పారు సార్ మనకు. ఆహ్, ఆరో తారీఖు వెబ్ కౌన్సెలింగ్ ఇచ్చిన తర్వాత ఏడో తారీఖు ఈవినింగ్ వరకు మనకు ఎక్కడ ఏ కాలేజు, ఏ స్కూలు అనేది ప్లేస్‌మెంట్స్ ఇస్తారంట. మనం ఆహ్, ఏడో తారీఖు కానీ, ఎనిమిదో తారీఖు గాని ప్లేస్‌మెంట్స్ వచ్చిన తర్వాత జాయిన్ అవ్వడానికి వెళ్తాం. జాయినింగ్ టైమ్‌లో మనము ఈ బాండ్ పేపర్ గాని, ఫిట్‌నెస్ గాని, తర్వాత ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ గూడా ప్రిన్సిపల్స్‌కి సబ్మిట్ చేస్తాం. అయితే మనకు వెరిఫికేషన్‌లో కేవలం జిరాక్స్ సెట్‌లు మాత్రం తీసుకుంటున్నారు. రెండు సెట్‌లు.
హ్మ్.
ఇది ఓవరాల్‌గా జరిగినటువంటి వెరిఫికేషన్ సార్ నిన్న. ఆహ్, మనం అంటే భయపడాల్సినంతగా ఏం లేదు. చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇంకొకటేంటంటే మేము ఆ!
అయితే ఇంకో ఒక్క సెకను, ఒక సెకను.
సార్.
ఇక్కడ మన వాళ్ళు ఏమైందంటే ఏదో మహబూబ్‌నగర్ మిత్రులకు నాకు సోషల్ వెల్ఫేర్ అని నిన్ననే తెలిసింది. నా అపాయింట్మెంట్ ఆర్డర్ నిన్ననే పోస్ట్లో వచ్చింది.
హ్మ్.
మాది మహబూబ్ నగర్ అని చెప్తున్నారు. అయితే హై సార్, నా స్టడీ సర్టిఫికేట్ కండక్ట్ సర్టిఫికేట్లో స్టాంప్ ఓల్డ్ డిస్ట్రిక్ట్ అంటున్నారు.
అవును సార్.
ఏం కాదు, ఓల్డ్ డిస్ట్రిక్ట్ అయినా మీరు వరి కావాల్సిన అవసరం లేదు.
అవును.
అదేవిధంగా నా నాకు థర్డ్ రోజు వెళ్ళలేక బాటనీ జేఎల్ మిగిలిన డిస్ట్రిక్ట్ ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్ ఇచ్చిన రోజు వెళ్ళొచ్చా, ప్లీజ్ క్లారిఫై అంటున్నాడు. అక్కడ కింద మనకు మెసేజ్ లోపట వారికి నిన్న ఆహ్, వెళ్ళలేకపోయినరు.
ఆ, సరే. ఆ! అదే సార్.
అంటే థర్డ్ రోజు వెళ్ళలేక అంటే మరి వారు ఏమో మళ్ళొకసారి వారిని అడుగుదాం, మళ్ళీ క్లారిటీ అడగండి.
అహా! లేదు లేదు.
సో దయచేసి మీరు ఏంటంటే తర్వాత ఇది అయిపోయిన తర్వాత నా phone number double nine four nine zero three eight six two eight.
sir.
విన్నపం ఏంది అంటే ఒకవేళ మేమైనా చెప్పలేకపోతే మాకు ఫోన్ చేయండి, మళ్ళీ మీకు తెలుసుకుంటే మీరు వెళ్ళొచ్చు, ఎనీ టైం మీరు వెళ్ళొచ్చు. ఎందుకంటే బీసీ వెల్ఫేర్ ఎప్పుడైపోయినాయి, జిఎల్స్ ఎప్పుడైపోయింది రాజశేఖర్? అయిందా అయితుందా?
సార్ ఇది ఆహ్, ఒక్కొక్క సబ్జెక్ట్ అవుతున్నాయి సార్. నిన్న తెలుగు సబ్జెక్ట్ వాళ్ళది అయింది సోషల్ వెల్ఫేరు.
ఉమ్,
ఆహ్, ఇవాళ ఇంగ్లీష్ సర్టిఫికేట్ వాళ్ళది అవుతుంది. ఇ- ఇంగ్లీష్ సబ్జెక్ట్ వాళ్ళది.
ఉమ్, ఉమ్హు,
అయితే ఈ మహబూబ్‌నగర్, రంగారెడ్డి గురించి ఒక అప్డేట్ ఉంది సార్.
ఉమ్,
ఆహ్, సోషల్ వెల్ఫేర్ సెలెక్ట్ అయినటువంటి మహబూబ్‌నగర్, రంగారెడ్డి వాళ్ళకు కొందరికి పోస్ట్‌లో అపాయింట్‌మెంట్ ఆర్డర్స్ వెళ్ళాయంట.
ఉమ్,
వాళ్ళకు అపాయింట్‌మెంట్ ఆర్డర్స్ వచ్చినాయి. వాళ్ళు తీసుకొని వాళ్ళ సబ్జెక్ట్ ఏ రోజు షెడ్యూల్ చేశారో ఆ రోజు రావచ్చు.
ఉమ్హు,
ఒకవేళ వాళ్ళు అట్లా షెడ్యూల్ మిస్ అయ్యి వాళ్ళకి అపాయింట్మెంట్స్ వచ్చినా, ఒకవేళ అపాయింట్‌మెంట్ అప్పుడే రాకపోయినా వాళ్ళంతా కూడా జూలై మూడో తారీఖు డిఎస్ఎస్ భవన్ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్‌కి వస్తే అక్కడ సబ్జెక్ట్‌తో కేటగిరీ పోస్ట్‌తో సంబంధం లేకుండా రంగారెడ్డి, మహబూబ్‌నగర్ ఏడు జిల్లాలు ఉన్నాయి కదా సార్ ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డాయి.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళకు వెరిఫికేషన్ చేస్తామని చెప్పారు. అంటే మూడో తారీఖు జూలై మూడో తారీఖు సార్.
ఎన్నడు ఏ రోజు? మూడో తారీఖు, జూలై మూడు నాడు.
హ్మ్.
ఉమ్.
ఆ! మూడో తారీఖు. ప్రత్యేకించి రంగారెడ్డి, మహబూబ్‌నగర్ జిల్లాలోనే
అంటే ఇప్పుడు చెప్పే సోషల్ వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ గురించే మీరు మాట్లాడేది.
Social yes sir. Social welfare గురించే. ఆహ్,
మళ్ళొకసారి చెప్పండి దయచేసి, ఆ, దాన్ని రిపీట్ చేయండి.
సార్ మహబూబ్‌నగర్, రంగారెడ్డికి సంబంధించినటువంటి ఏడు జిల్లాల సోషల్ వెల్ఫేర్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్‌కి అపాయింట్మెంట్స్ పంపించారు.
మీరు చెప్పింది నాకు.
ఆ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకు అలాట్ చేసినటువంటి డేట్‌లో వెరిఫికేషన్‌కి రావాలి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ వాళ్ళు అలాట్ చేసిన డేట్ మిస్ అయినా గానీ జూలై మూడో తారీఖు వచ్చి వాళ్ళు వెరిఫై చేయించుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
అది జేఎల్ అయినా, డీఎల్ అయినా, పీజీటీ, టీజీటీ, పీడీ, లైబ్రేరియన్ ఏ కేటగిరీ అయినా, ఏ సబ్జెక్ట్ అయినా మూడో తారీఖు రావచ్చు.
ఉమ్,
కేవలం రంగారెడ్డి, మహబూబ్‌నగర్ జిల్లాల వాళ్ళు మాత్రమే.
ఓకే.
ఇకపోతే వాళ్ళకు ఒకవేళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ పోస్ట్‌లో అందకపోతే వాళ్ళు మూడో తారీఖు డైరెక్ట్‌గా సోషల్ వెల్ఫేర్ ఆఫీస్‌కొచ్చి అక్కడే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని అక్కడే వెరిఫికేషన్ కూడా చేయించుకోవచ్చు.
ఉమ్,
ఈ విషయం నిన్న అక్కడ హెడ్ ఆఫీస్‌లో చెప్పారు సార్.
ఓకే. ఓకే. ఇంకొక విషయం, ఎట్లా ఇప్పుడు మెసేజెస్ మనకు అలాట్మెంట్ అయిందని ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మీకు వచ్చింది కదా, మీకు ఆల్రెడీ ఇదివరకే ఇచ్చిండ్రా ఎట్లా?
ఆ!
ఇదివరకు ఫస్ట్లోనే ఇచ్చిండ్రా?
అయితే మనకు మార్చి నాలుగో తారీఖు మనకు సీఎం మీటింగ్ మీద ఆహ్, పెట్టి అపాయింట్మెంట్స్ ఇచ్చారు కదా సార్. అప్పుడు ఏం చేశారంటే ఆహ్, ఏ క్యాండిడేట్ ఏ సొసైటీకి సెలెక్ట్ అయ్యారు అనేది లిస్ట్ ఇచ్చారు.
హ్మ్. అవును.
అయితే ఈ రంగారెడ్డి, మహబూబ్‌నగర్ జిల్లాలలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాళ్ళ లీస్ట్ బయటికి ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకి ఇప్పుడు ఏ సొసైటీ అనేది తెలియకుండా పోయింది పాపం.
అవును. అవును.
అయితే రీసెంట్‌గా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఆహ్, ట్రిబు బోర్డ్ వాళ్ళు ఏం చేశారంటే సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ డైరెక్ట్‌గా సొసైటీస్‌కి పంపించారు.
అవును.
అంటే ఈ ఏడు జిల్లాల క్యాండిడేట్స్ ఎవరు బీసీ వెల్‌ఫేర్ వాళ్ళో వాళ్ళకి బీసీ వెల్‌ఫేర్‌కి, ఎస్సీ వెల్‌ఫేర్ వాళ్ళని ఎస్సీ వెల్‌ఫేర్‌కి ఇట్లా డివైడ్ చేసి పంపించారు.
హ్మ్. హ్మ్.
అయితే వెల్‌ఫేర్ దగ్గర వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి గానీ క్యాండిడేట్స్‌కి తెలియట్లేదు.
హ్మ్.
అయితే వెల్‌ఫేర్స్ ఏం చేస్తున్నాయంటే వాళ్ళు మెసేజ్ చేయాలి యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
అయితే నిన్న కొంచెం ఏమన్నారు అంటే సర్వీస్ ప్రొవైడర్స్ ప్రాబ్లమ్ ఉండడం ఒకటి, టెక్నీషియన్స్ నంబర్స్‌ని తప్పుగా నోట్ చేసుకోవడము, క్యాండిడేట్స్ ఇచ్చిన నంబర్‌లు not reachable అనడం వల్ల కొందరికి మెసేజ్‌లు మేము చేయలేకపోతున్నాం అని చెప్పారు సార్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, మనకు ఎస్ఎంఎస్ రాకపోయినా గానీ మన ఫ్రెండ్స్‌లో మన సబ్జెక్ట్ క్యాండిడేట్స్‌కి మెసేజ్ వచ్చుంటుంది. సో వాళ్ళ డేట్‌తో వాళ్ళతో పాటు మనం వెళ్ళిపోవచ్చు. అక్కడ లిస్ట్‌లో మన పేరుంటుంది. మనం వెరిఫై చేయించుకోవచ్చు.
హుహు. అదే. అంటే ఇప్పుడు వీళ్ళకు అంటే సరే చూద్దాం. మళ్ళొకసారి కూడా కాల్స్ ఇక్కడ ఎవరో ఒక మిత్రుడు ఎన్ నాయ మరి వారు చాలా చేస్తున్నారు. Sir again attestation forms check list తీసుకోవాలా? Please clarify. Attestation అంటే అవసరమా?
అయితే మైనారిటీ ఆ!
అటెస్టేషన్ గాని చెక్ లిస్ట్.
మైనారిటీ వెల్‌ఫేర్ వాళ్ళు attestation check list must and should అన్నారు సార్.
హ్మ్.
కానీ సోషల్ వెల్‌ఫేర్ వాళ్ళకి ఎటువంటి చెక్ లిస్ట్ అవసరం లేదు.
హ్మ్.
ఎటువంటి అటెస్టేషన్ కూడా ఇప్పుడు అవసరం లేదు సార్. సోషల్ వెల్‌ఫేర్‌లో కేవలం ఆహ్, మెమోలు,
వాయిస్ ఆ!
సార్ కాల్ వచ్చింది సార్. సోషల్ వెల్‌ఫేర్ వాళ్ళకు కేవలం మెమోస్
అంటే ఫోన్‌లోనే ఉందా అది? ఫోన్‌లో పట్టే ఉందా? హలో!
వాళ్ళకి వెరిఫికేషన్ సార్. ట్వంటీ ఫిఫ్త్ అంటే ఈరోజు English subject sir. D L, J L, P G T, T G T అందరికీ కూడా ఈరోజే. ఆహ్, రేపు ట్వంటీ సిక్స్త్ రోజు mathematics D L, J L, P G T, T G T అట్లనే స్టాటిస్టిక్స్‌కి సంబంధించినటువంటి డిఎల్, జేఎల్. ట్వంటీ సెవెంత్ రోజు ఫిజికల్ సైన్స్ సెమ్ కెమిస్ట్రీకి సంబంధించిన పీజీటీస్కి ఉంది సార్. జేఎల్, డిఎల్కి కూడా ఆ రోజే ఉంది. ట్వంటీ ఎయిత్ రోజు బయో సైన్స్, జువాలజీ, బాటనీ వీళ్ళు జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్ వీళ్ళతో పాటు పీజీటీ, టీజీటీ సైన్స్ వాళ్ళకు కూడా ఆ రోజే ఉంది, ట్వంటీ ఎయిత్ రోజు. ట్వంటీ నైన్త్ రోజు history, economics, journalism, psychology, commerce ఈ జేఎల్, డిఎల్‌కి. ముప్పయో తారీఖు ఆదివారం అవడం వల్ల ఆ రోజు జూలై ఫస్ట్‌కు పీజీ, టీజీటీ వాళ్ళ సబ్జెక్ట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మొత్తం ఎవరు మిస్ అయినా కానీ మూడవ తారీఖు లోపు మాత్రం వెరిఫికేషన్‌కి అటెంప్ట్ అవ్వచ్చు సార్. మూడో తారీఖు తర్వాత అయితే వెరిఫికేషన్ ఉండదని చెప్పారు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఆహ్,
సార్.
ఓకే రాజశేఖర్, వినొస్తుందా? వాయిస్ వినొస్తుందా?
అక్యురేట్ పర్సన్ దగ్గర నుంచే ఇన్ఫర్మేషన్ తీసుకొని పాస్ చేశాను.
హ్మ్. అదే, ఎందుకంటే మరి వాళ్ళకు తెలవాలి కదా! ఎవరికైతే ఉంది, మరి డేట్స్ ఏంది అనేది కొంచెం ఐడియా ఉంటే కొంత క్లారిటీ ఉంటది.
అవును సార్.
సరే, అయినా పర్లేదు. ఇన్ఫర్మేషన్ పాస్ కావడం అనేది చాలా ఇంపార్టెంట్. Very very important.
అవును సార్.
ఆహ్, ఓకే రాజశేఖర్, మళ్ళొకసారి మీకు హృదయపూర్వకంగా అభి- అభినందనలు. మళ్ళొకసారి ఫైనల్‌గా దయచేసి మీ యొక్క అనుభవాలను ఆహ్, క్లుప్తంగా ఒకసారి సర్టిఫికేట్స్ ఏమేం చేశారు, హ్మ్, తర్వాత ఏంటి అనేది మళ్ళొకసారి క్లుప్తంగా చెప్పండి.
Sir. ఆ! థ thank you very much sir, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఆహ్, ఏ మన మెమోసు, తర్వాత వాటికి సంబంధించినటువంటి convocations, one to seventh study certificates లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్. వీటితో పాటు మనం అప్లై చేసిన P D F form, hall ticket, Aadhaar card ఇవి ఒరిజినల్స్ ఉండి ఒక రెండు సెట్ల జిరాక్స్ ఉంటే సరిపోతుంది సార్ రేపటి వెరిఫికేషన్‌కి. ఇంకా
డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మిత్రుడు రాజశేఖర్ వారు ఏంటంటే సోషల్ వెల్ఫేర్ ఎంపికయ్యారు. సోషల్ వెల్ఫేర్ ఎందుకంటే డిఫరెంట్ మనకు ఉన్న దానిలో విషయం మీకు తెలిసిందే. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది వెరిఫికేషన్. మిత్రులు రాజశేఖర్దేమో సోషల్ వెల్ఫేర్. సో దయచేసి ఇక్కడ మిత్రులు ఏంది అంటే కొందరు టెన్షన్ పడుతున్నారు, కొందరికి మెసేజ్ రాక ఆల్రెడీ కొన్ని కొన్ని దగ్గర ఏమైంది అంటే ఇన్ఫర్మేషన్ మెసేజ్ మిస్ అవుతున్నారు. కొద్దిగా టెన్షన్ పడకండి. కొందరు మిత్రులేమో ఆల్రెడీ అంటే మనకు వేరు వేరు సొసైటీ వాళ్ళు ఆహ్, బహుశా లెటర్స్ కూడా పంపించామని చెప్తున్నారట. పోస్ట్ కొందరు పోస్టు పోస్ట్లో కూడా వస్తున్నాయి అంటున్నారు. అంటే అలాట్మెంట్ ఇంపార్టెంట్ కదా రాజశేఖర్, వాళ్ళకి ఎట్లున్నదంటే ఇప్పుడు పర్టికులర్లీ మహబూబ్ నగర్ కానీ వీరికేమో మనకు సొసైటీ అలాట్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్, వాళ్ళకి కావాలి కదా.
అవును సార్.
సొసైటీ ఏ సొసైటీకి అలాట్మెంట్ అయిందో వారికి తెలియాలి ఫస్ట్.
అవును సార్. అయితే
అప్పుడే they can they can move on కదా మొదలు, అది ప్రైమరీ థింగ్ అది.
అవును. అవును sir. అయి అదే సార్. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సార్, ఒకవేళ మనకు ఎటువంటి సమాచారం లేదు, మనం ఏ సొసైటీకి అలాట్ అయినామో తెలియట్లేదు అంటే, ఇక్కడ మనకొకటి ఏంటంటే sir, D S S social welfare office, అక్కడే ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్. ఈ ట్రైబల్ వెల్ఫేర్‌కి, సోషల్ వెల్ఫేర్‌కి ఈ డిఎస్ఎస్ భవన్‌లోనే వెరిఫికేషన్ అవుతుంది కాబట్టి డైరెక్ట్‌గా ట్రిబ్ ఆఫీస్‌కొచ్చి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు. ఎవరైతే ఈ ఏడు జిల్లాల వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మీరు ఈ ఫలానా సొసైటీకి అలాట్ అయ్యారని హాల్ టికెట్ నెంబర్ వెరిఫై చేసి చెప్తున్నారు.
ఇక మైనారిటీ వెల్‌ఫేర్, బీసీ వెల్‌ఫేర్‌కి మాత్రం వెరిఫికేషన్ సెంటర్స్ వేరే ఇచ్చారు సార్. వాళ్ళు ట్రిబ్ ఆఫీస్‌కొచ్చి వాళ్ళ సొసైటీ కనుక్కొని వాళ్ళు వాళ్ళ సెంటర్స్‌కి వెళ్ళిపోయి ఆహ్, మనము వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. ట్రిబ్ ఆఫీస్‌లో క్లియర్‌గా వాళ్ళు ఇస్తున్నారు. ఆహ్, అక్కడ కూడా మనం టెన్షన్ పడాల్సిందేం లేదు. సార్, ఇంకొక విషయం ఏంటంటే, నేను సోషల్ వెల్‌ఫేర్‌లోనే పీజీటీ తెలుగు, జేఎల్ తెలుగుగా సెలెక్ట్ అయ్యాను. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఒకరు మెసేజ్‌లో రీలిక్వెస్ట్‌మెంట్ గురించి అడిగారు సార్. దాని గురించి చెప్దామని చెప్తున్నాను. అయితే నిన్న వెరిఫికేషన్‌లో నేను పీజీటీకి, జేఎల్‌కి రెండిటికి వెరిఫికేషన్ చేయించుకోవాలి నిజానికైతే. కాకపోతే వాళ్ళేమన్నారంటే, నీకు ఒకే సొసైటీలో రెండు పోస్టులొచ్చాయి కాబట్టి, నువ్వు ఏదో ఒక సొసైటీకి మాత్రమే ఆహ్, ఏదో ఒక జాబ్‌కి మాత్రమే వెరిఫై చేయించుకో అనేసి అన్నారు. అంటే నేను జేఎల్‌కి మాత్రమే చేయించు చేయించుకున్నాను. అట్లా అని పీజీటీ నాకు వద్దు అని మా చేత ఏ లెటర్ కానీ, రీలిక్విష్‌మెంట్ లాంటిది కానీ మా దగ్గర నుంచి తీసుకోలేదు. కాకపోతే ఏంటంటే ఆహ్, నాకు తెలిసినంత వరకు వాళ్ళేమన్నారు అంటే ఎవరై ఆహ్, ఒకే సొసైటీలో రెండు కంటే ఎక్కువ పోస్టులొచ్చిన వాళ్ళను ఏదైనా ఒక పోస్ట్‌కి మాత్రమే వెరిఫై చేస్తున్నారు సోషల్ వెల్‌ఫేర్ వాళ్ళైతే. ఇక ఒకటి కంటే రెండు పోస్టులు ఎక్కువొచ్చి వేరే వేరే సొసైటీస్‌లో వచ్చిన వాళ్ళు మాత్రం ఆహ్, మనం అన్నిటికి అటెండ్ అవ్వడం అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది సార్. అది వాళ్ళు ఆహ్, ముందే ఏ పోస్ట్‌లో జాయిన్ అవుతాం అనేది చూసుకొని ఆ సొసైటీకి మాత్రం అటెండ్ అయితే సరిపోతుంది.
Okay Rajasekhar, it is an very good information. చాలా మంది మిత్రులకి ఉన్నది. మీరు అన్నట్టు మీరు ఆల్రెడీ పీజీటీ, జేఎల్ రెండింటికి సెలెక్ట్ అయ్యారు. కాకపోతే సేమ్ సొసైటీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారని చెప్తున్నారు.
సార్.
ఏదో ఒకదానికి మాత్రమే వెరిఫికేషన్కి వెళ్ళండి అనేది ఒక ఒకటైతే ఒక పాజిటివ్ థింగ్ అనిపిస్తుంది.
అవును సార్.
ఎందుకంటే ఆటోమేటిక్గా అక్కడ ఏమైతుంది అంటే మీరు అక్కడ జైన్ కా డైరెక్ట్ అది అటెండ్ కానట్టే అవుతుంది కదా.
అవును సార్.
సో ఇట్లా ఫర్దర్గా ఫర్దర్గా మన మిత్రులందరూ కూడా చాలా మంది కూడా వన్ is to టూలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవు అవును సార్. అవును.
ఎందుకంటే దాదాపు ఇప్పుడు మీలాగానే రెండు జాబులు వచ్చిన వాళ్ళు, మూడు నాలుగు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
హ్మ్. అవును.
వేలాది మంది మన పిల్లలు ఉన్నారు. మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే అందరికీ ఉద్యోగాలు రావాలి.
అవును సార్.
ఏవైతే ఉన్నాయో ఫిలప్ చేయాలనేది మనం కోరుకు కోరుకుందాం.
తప్పకుండా సార్. ఎందుకంటే నిరుద్యోగం ఎవరి దగ్గర ఉన్నా అది చాలా కష్టమైన విషయం.
ఆ, మనం అందరిది వాళ్ళది కూడా మ- మన మన బిడ్డలే. ఎవరికైనా కూడా ఎవరైనా ఇక ఎన్నో సంవత్సరాలకి కష్టపడుతున్నారు కదా. ఏదైనా డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ రాజశేఖర్ చెప్తున్న విషయం ఏంటి అంటే నిన్న వారికి రెండు జాబ్స్ వచ్చాయని చెప్తారు.
అవును.
అందరికి ఒకదానికి మాత్రమే వాళ్ళు ఆల్రెడీ ఆప్ట్ చేసుకొని ఆ, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళమని చెప్పారట. సో వారు జేఎల్ పీజీటీ వచ్చిన జేఎల్కి ఆప్ట్ చేశారట. సరే, ఇది ఒక మంచి ఒక పాజిటివ్ పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ ఐడియానైతే కనబడుతుంది. సో ఎవరైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఎవరు టెన్షన్ పడకండి.
అవును సార్.
మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళండి. సో దయచేసి జిరాక్స్ సెట్స్ కూడా తీసుకొని వెళ్ళండి. వాళ్ళు ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఏదున్నా మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి దయచేసి గ్యాదర్ చేసుకోండి. ఎవరికైనా మన మెసేజ్ రాకు రాకున్నా కూడా గాబరా పడకండి. ట్రిప్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారన్నట్టు చెప్తున్నారు రాజశేఖర్. ఆ విషయం చెప్పండి రాజశేఖర్ మరొకసారి ప్లీజ్. ఎందుకంటే కొందరికి అంటే ఏ- ఎప్పుడు ఏమి ఇన్ఫర్మేషన్ ఏం లేని వాళ్ళని ఏం చేయమంటారు?
సార్.
సెలెక్ట్ అయ్యారు వన్ is one లో, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఏం చేయాలి?
ఆ! వాళ్ళు సార్ వాళ్ళేం లేదు సార్. వాళ్ళ along with original certificates hall ticket పట్టుకొని ట్రిబ్ ఆఫీస్‌కి వెళ్తే వాళ్ళు ఏ సొసైటీకి అలాట్ అయ్యారో చెప్తారు.
హ్మ్.
ఆ సొసైటీలో ఇప్పుడు మైనారిటీ వాళ్ళును, బీసీ వెల్‌ఫేర్ వాళ్ళైతేనేమో వెబ్ నోటీస్ ఇచ్చారు.
హుహు.
ఏ రోజు ఏ సబ్జెక్ట్ అనేది. సోషల్ వెల్‌ఫేర్ అది అనఫీషియల్ వెబ్ నోట్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
వీటిలల్లో ఆ రోజు ఒకవేళ ఉంటే ఆ రోజు వెళ్ళండి. లేదు అంటే ఒకవేళ వాళ్ళ సబ్జెక్ట్ వెరిఫికేషన్ డేట్ అయిపోయుంటే ఈ ట్రిబ్ ఆఫీస్ ఇచ్చిన డీటెయిల్స్ పట్టుకొని ఆహ్, బీసీ వెల్‌ఫేర్ వాళ్ళు బీసీ వెల్‌ఫేర్‌కి, సోషల్ వెల్‌ఫేర్ వాళ్ళు సోషల్ వెల్‌ఫేర్ హెడ్ ఆఫీస్‌కి వెళ్లి కన్సల్ట్ అయితే వాళ్ళు వెరిఫికేషన్‌కి అలౌ చేస్తున్నారు సార్. ఆహ్, కాకపోతే ఏంటంటే వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయే లోపే మనం వెళ్ళాలి. ఇప్పుడు సోషల్ వెల్‌ఫేర్ తీసుకుంటే మూడో తారీఖు లాస్ట్ వెరిఫికేషన్ డేట్. ఆ రోజు లోపే వెళ్ళాలి మనం. సో, బీసీ వెల్‌ఫేర్‌కి మూడో తారీఖు దాకా లేదు సార్. ముప్పైయో తారీఖు వరకే ఇచ్చారు వాళ్ళకి వెరిఫికేషన్ డేట్. బీసీ వెల్‌ఫేర్ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ముప్పై లోపే వెళ్లి కన్సల్ట్ అవ్వాలి.
హ్మ్.
సో, మైనారిటీ వెల్‌ఫేర్ వాళ్ళు వాళ్ళకిచ్చిన షెడ్యూల్ డేట్ ప్రకారం.
హ్మ్. హ్మ్.
అంటే వెరిఫికేషన్ ఏ ఏ సబ్జెక్ట్ అయినా కానీ టోటల్ వెరిఫికేషన్ జరిగే పీరియడ్‌లో మనం వెళ్తే ఏవైనా చేంజెస్ ఉన్నా, లేకపోతే మనకు ఏదన్నా వెరిఫికేషన్ ప్రాసెస్‌లో ఇబ్బందున్నా వాళ్ళు కన్సిడర్ చేస్తారు, చూస్తారు.
హ్మ్.
కానీ కంప్లీట్‌గా వెరిఫికేషన్ ప్యానెల్ క్లోజ్ అయిపోయిన తర్వాత మనం వెళ్తే మళ్ళీ వాళ్ళు సెపరేట్‌గా హెడ్ ఆఫీస్ నుంచి మన కోసం ఒక ప్యానెల్ పిలిచి చేయించాల్సుంటుంది.
హ్మ్.
అది కొంచెం కాంప్లికేట్‌గా మారుతుంది సార్.
ఓకే. విన్నారు కదా డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా కూడా ఇక్కడ ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్ కొందరు మిత్రులు అడిగారు, మొదట్లోనే అడిగారు, ఏదో డేట్ ఉండే నేను వెళ్ళలేదని. మీరు వెళ్ళండి. మీరు యాక్చువల్గా ఏది అలాట్ అయితే వెంటనే మీరు వెళ్ళండి, డేట్స్ ప్రకారం వెళ్ళండి. వెళ్తే మీకు ఏమైతుందంటే మీకు వెరిఫికేషన్ కావచ్చు. లేదు అని అంటే ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ ఏదైతే వాళ్ళు ఆల్రెడీ మిత్రులు చెప్తున్నారు, థర్డ్ జూలై నాడు మనకు మామూలుగా రెండు జిల్లాలు ఏదైతే రంగారెడ్డి అవి ఎట్లున్నాయో మీకు అంటే ఆ రెండు జిల్లాలని కాదు, మరి వాళ్ళకి ఎట్లా ఇచ్చారు, ఏ డేట్స్ ఇచ్చారు, ఆ కన్సర్న్ క్యాండిడేట్స్కి అయితే తెలుస్తుంది. మిత్రుడు చెప్పేది ఏంటంటే థర్డ్ నాడు మాత్రం స్పెసిఫిక్గా కూడా వెళ్ళొచ్చు అని అంటున్నారు. కొంచెం అలర్ట్గా ఉండండి, ఇంటి దగ్గరే ఉండకండి. మీరు మీ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళిపోండి. <laughs> తె- తెలిస్తే ఏ మనకు ఏది తెలిసినా ట్రిప్ ఆఫీసే తెలుసు కదా, ట్రిప్ ఆఫీస్ కొండి, అడగండి.
హుహు. అయితే నిన్న నిన్న
ఒకవేళ బీసీ వెల్ఫేర్ అయితే బీసీ వెల్ఫేర్ ఎక్కడో అది భవన్ ఎక్కడో తారక అంది మన ఆ,
డీఎస్ఎస్ భవన్ సార్. దామోదర సంజీవయ్య సంక్షేమ నిలయం అని ఆహ్, అందరికీ తెలుసు సార్ అది. మన ఎవరైతే గురుకుల రాసారో వాళ్ళందరూ జేఎల్, డీఎల్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ అక్కడే జరిగాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పీజీటీ, టీజీటీస్‌కి చాలా మందికి కూడా అడ్రెస్ తెలుసు. ఒకవేళ మనం అడ్రెస్ తెలియకపోయినా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఆహ్, ఆల్ఫా హోటల్ ముందు ఐదవ నంబర్ బస్సు గాని, ఐదో నంబర్ సెట్విన్ గాని ఎక్కితే ఆహ్, ఒక ఇరవై నిమిషాల్లో మాసబ్ ట్యాంక్ జంక్షన్‌లో దింపుతాడు సార్. మాసబ్ ట్యాంక్ జంక్షన్ నుంచి మనం రైట్ సైడ్ టర్న్ అవ్వగానే డీఎస్ఎస్ భవన్ ఉంటుంది.
ఉమ్.
అక్కడ ఎవ్వరిని అడిగినా చెప్తారు. ఇంకా ఈజీగా చెప్పాలి ఆ!
అక్కడ ట్రిప్ ఉమ్, ఉమ్, చె- చెప్పండి.
సార్. ట్రిబ్ ఆఫీస్ అదే సార్. డీఎస్ఎస్ భవన్‌లోనే social welfare office, tribal welfare office, TRIB office మూడు అందులోనే ఉన్నాయన్నమాట.
ఉమ్, um, ఓకే. ఉమ్, ఓకే.
ఇంకొకటి ఒకవేళ ఈ బస్సు ఎక్కడం ఇదంతా ఇబ్బంది అనుకున్నా జస్ట్ మనం ర్యాపిడోలో బుక్ చేసుకుంటే డైరెక్ట్‌గా వాడు ఆఫీస్ ముందు కూడా దింపుతాడు సార్. డీఎస్ఎస్ భవన్ స- ఆహ్, మాసబ్ ట్యాంక్ అని కొట్టేసి మనం బుక్ చేసుకుంటే తీసుకెళ్ళి ఆఫీస్ ముందు దింపేస్తున్నారు.
ఆ, ఉమ్,
ఆహ్, నిన్న చాలా మంది అలాగే వచ్చారు.
ఓకే. ఓకే. సో డియర్ ఫ్రెండ్స్, చాలా మంది మిత్రులకు విజ్ఞప్తి, మీరు డౌట్స్ పెట్టుకొని ఇక్కడే కూర్చోవద్దు, అది రాలేదు, వన్ ఇస్ట్ వన్లో మీకు వచ్చేసింది. డైరెక్ట్ ఏదైనా ఇన్ఫర్మేషన్ లేకపోతే డైరెక్ట్ మనం ఆ ట్రిప్ ఆఫీస్కి
అవును.
ఆ! దయచేసి మీరు కొంచెం ఆల్రెడీ మన ఫ్రెండ్స్ కూడా ఉంటారు కాబట్టి మీకు కూడా నేను మిస్ అయిన తర్వాత అని దిగులు పడితే ప్రయోజనం ఉండదు. ఇన్ టైంలో మనం వెళ్ళాలి. ఎవరైనా మనకు హెల్ప్ చేస్తారు. మీరు దిగులు పడకండి, టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు. ఒకవేళ పాత కొందరు ఏమడిగారంటే పాత జిల్లాకు సంబంధించిన స్టడీ సర్టిఫికెట్స్ ఉన్నాయంటే ఏం కాదు, పాతదే ఉంటుంది, ఇప్పుడు ఏమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఓకే, బీసీ వెల్ఫేర్ వాళ్ళది కూడా ఎవరన్నా
కూడా వన్ is to two select అయ్యి ఆహ్, డబుల్ పోస్టులు రావడం వల్ల నేను జాబ్ కోల్పోయినా. అయితే అప్పుడు నేను చేసిన తప్పేంటంటే డౌన్ మెరిట్ కోసం ఎదురు చూస్తూ డీఎస్సీ నోటిఫికేషన్‌ని మిస్ చేసుకున్నాను సార్ టూ థౌసండ్ ఎయిటీన్‌లో. ఎందుకంటే గురుకుల అయిపోయిన తర్వాత ఆ టెన్షన్‌లో ఉండి ఒక నెల, రెండు నెలల తర్వాత జరిగిన డీఎస్సీ మీద ఫోకస్ చేయలేకపోయాను. అది నేను చేసిన తప్పని నాకది ఆరేండ్ల తర్వాత అర్థమైంది. నా ఎక్స్‌పీరియన్స్ నుంచి నేనేమంటున్నానంటే సెకండ్ లిస్ట్ ఇస్తే ట్రిబ్ తప్పకుండా మీకు జాబ్ వచ్చే వాళ్ళైతే మీరు ఇంటి దగ్గర పడుకున్నా గాని మీకు వచ్చి ఫోనొచ్చో లేకపోతే ఏదో ఒక రకంగా ఇన్ఫర్మేషన్ వాళ్ళు లేపుతారు మనల్ని, చెప్తారు మనకి. కానీ ఆ డౌన్ మెరిట్ కోసం ఎదురు చూస్తూ కళ్ళ ముందున్న డీఎస్సీ ఎగ్జామ్‌ని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు సార్. నిజానికి నేను చూస్తున్నాను. నా ఫ్రెండ్స్‌లో కూడా నేను చెప్తున్నాను. అరే! గురుకుల అయిపోయింది. అది డౌన్ మెరిట్ ఇచ్చేది ఇవ్వడం నీ చేతిలో లేదు. కానీ DSC one two one one two ఆ!
One two one
Triple zero one.
triple మళ్ళొకసారి మళ్ళీ మొదటికే చెప్పండి మళ్ళీ.
Triple zero sir nine four nine one two one triple zero one. Sir ఈ నంబరు నేను స్కూల్‌లో ఉన్నప్పుడు లిఫ్ట్ చేయను. ఎవరికైనా నేను కాల్ ఎత్తకపోతే నాకు వాట్సాప్‌లో మెసేజ్ చేసినా నేను రిప్లై చేస్తున్నాను సార్ చాలా మందికి.
ఓకే ఓకే మెసేజ్ పెట్టండి.
అలాగే
సో డియర్ ఫ్రెండ్స్, మీరు రాజశేఖర్కి మెసేజ్ పెట్టండి, మంచి మిత్రుడు. Very nice Rajasekhar. నా ఉద్దేశం ఏంటంటే ఈ తర పిల్లలు మీరు, ఎందుకంటే మన గురుకులాలకు వచ్చే బిడ్డలు చాలా మంచి వర్ధి ఉన్న పిల్లలు, నిరుపేద పిల్లలు, అందులో డౌట్ అయితే లేదు.
యెస్.
సో వాళ్ళకి ఏంటంటే మంచి నాణ్యమైన విద్య అందించడంలో మీ తరం ముందుండాలి.
అవును సార్. అవును.
ఎందుకంటే చాలామంది రెగ్యులర్ సిస్టంలో ఒక్కొక్కసారి మాట్లాడుతుంటే అనిపిస్తుంది అన్నట్టు, అంటే రెగ్యులర్ సిస్టమ్ కంటే ఎక్కువ గురుకుల సిస్టమ్ మీద కాన్ఫిడెన్స్ అనేది చాలామంది పేరెంట్స్లో ఉంది, పిల్లల్లో ఉంది.
తప్పకుండా.
సో వాళ్ళ ప్రతిభకు మంచి సానబట్టి మంచి వాళ్ళ విజయాల్లో పూట మీరు మంచి సాధిస్తారు, ఆ నమ్మకం అవుతుంది డెఫినెట్ ఖచ్చితంగా.
అవును.
సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ మీకు రాజశేఖర్. సో దయచేసి ఎవరైనా బీసీ వెల్ఫేర్లో మన మిత్రులు ఉన్నట్టయితే ఒకసారి నాకు కాల్ చేపియండి, ఒకసారి మాట్లాడిపియండి వాళ్ళతోటి కూడా అక్కడ విషయాలు, ఎందుకంటే బీసీ దానిలో ఇప్పుడు ఎక్కువ జరుగుతుంది కదా అది కూడా.
తప్పకుండా చేద్దాం. అవును సార్. అవును.
సో డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇదివరకు.